అందరికీ hi, welcome back to our channel. నేను మీ సుమాని. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఈరోజైతే మేము టెంపుల్ దగ్గరకు వచ్చాము, బాబా టెంపుల్. ఈ టెంపుల్ మా ఇంటి దగ్గర నుంచి థర్టీ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ టెంపుల్ని షిరిడి వాళ్ళే నార్త్ అమెరికాలో కన్స్ట్రక్ట్ చేశారు. ఇదిగో చూసారా, ఈ ముగ్గు భలే ఉంది కదా, పెయింటింగ్స్ వేశారు, చాలా బాగా అనిపించింది నాకైతే. ఈరోజు థర్స్డే కదా, ఎక్కువ భక్తులందరూ ఎక్కువ మంది వచ్చారు. థర్స్డే రోజు ఇక్కడ ఏంటంటే ఫుడ్ పెడతారనమాట వచ్చిన భక్తులందరికీ. వచ్చేసాము టెంపుల్లో ఎంట్రన్స్లోకి, డోర్ దగ్గరికి వెళ్తున్నాం. ఇంకా మేమైతే హారతి టైంకి వచ్చాము, అందుకే అందరూ హారతి టైం కదా, భక్తులందరూ నిలబడుకొని ఉన్నారు. ఈ టెంపుల్కి ఉన్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, ఈ టెంపుల్లో ఉన్న బాబా విగ్రహాన్ని ఇండియాలో సాయిబాబా విగ్రహాన్ని ఎవరైతే చెక్కారో ఆ ఫ్యామిలీకి చెందిన రాజీవ్ తలీం అనే అతను ఇక్కడున్న బాబా విగ్రహ గారి విగ్రహాన్ని చెక్కారంట. ఇక్కడ టెంపుల్లో అన్ని కార్యక్రమాలు కూడా ఎక్కువగా షిరిడి వాళ్ళే నిర్వహిస్తారు. ఈ టెంపుల్కి డొనేషన్స్ కూడా ఇస్తుంటారు. అలాగే టెంపుల్ వాళ్ళు కూడా ఏదైనా మామూలుగా ఫ్లడ్స్ అలా ఏర్పడినప్పుడు అలాంటి వాటికి వీళ్ళు కూడా టెంపుల్ వాళ్ళు కూడా మనీ డొనేట్ చేస్తూ ఉంటారనమాట. హారతి అయిపోయింది, వెళ్తున్నాము. ఇంకా దండం పెట్టుకొని విభూతిని వెళ్తున్నాం. బయటకు వచ్చాక ప్రసాదాలు అవి తీసుకొని విభూది అవి పెట్టేసుకున్నాము. ఇక్కడ డోర్లు చూడండి, ఈ డోర్ల పైన బాబా గారి జీవిత చరిత్రని చెక్కారు. మొత్తము అంతా ఇట్లా బొమ్మల రూపంలో చెక్కారనమాట.
చాలా బాగా అనిపించింది నాకు ఆ డోర్లు చూడంగానే. పక్కనే దత్తాత్రేయ స్వామి గారు ఉన్నారు. ఇంకా ఇటువైపు వచ్చాక బాబా ఇక్కడ ఫోటోతో పాటు కొన్ని బుక్స్ కూడా పెట్టారు. అంటే బాబా గారి జీవిత చరిత్రకు సంబంధించినవి. టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి నైట్ అయిపోయింది, చీకటి పడింది. Thanks for watching. Will meet in next video. Please do subscribe and share with your friends if you like it. Thank you.